Day nine of thirty days challenge. ఇవాళ అయితే పొద్దున్నే ఆకుకూరలన్నీ ముందేసుకొని కూర్చున్నాను. ఇక ఇవన్నీ రెగ్యులర్గా ఉండే పనులే కానీ, అయితే నాకు విషయం చెప్పండి, మీరు ఎప్పుడైనా సరే ఎవరైనా మోటివేటింగ్ వర్డ్స్ చెప్పినప్పుడు కానీ, మోటివేటింగ్ వీడియోస్ చూసినప్పుడు కానీ ఆ మోటివేషన్ మీలో ఎంతసేపు ఉంటుందో కమెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఇతరుల మోటివేషన్ వల్ల వచ్చేటువంటి మోటివేషను ఎప్పుడైనా సరే కొంతకాలమే ఉంటుంది. అలా కాకుండా మీకు మీకుగా వచ్చేటువంటి సెల్ఫ్ మోటివేషన్తో మనం గెలిచే వరకే కాదు, మనం చచ్చే వరకు కూడా ఆ మోటివేషన్ మనతోనే ఉంటుంది అని చెప్పేసి నేను అనుకుంటాను. సో కాబట్టి మీరు ఎవరో మోటివేటింగ్ చెయ్యాలి మనల్ని అని ఎవరు మోటివేషన్ కోసమో వెయిట్ చేయకుండా మీకు మీరే ఎప్పటికప్పుడు సెల్ఫ్ మోటివేటింగ్ అవుతూ మీ లైఫ్లో మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వడానికి ముందుకెళ్ళండి. నేను రెగ్యులర్గా చేసుకునే మార్నింగ్ రొటీన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపించేసి స్టడీకి అయితే కూర్చున్నాను. Twelve to one o'clock వచ్చేసి వీడియో ఎడిటింగ్ పెట్టుకున్నాను. అది కంప్లీట్ చేసేసుకొని కాసేపు పడుకున్న తర్వాత మళ్ళీ టూ ఓ క్లాక్ అయితే స్టడీకి అయితే కూర్చున్నాను. మా వాడు అలసిపోయి ఎలా పడుకున్నాడో పాపం. వీడియో నచ్చితే లైక్ చేయండి.